ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మరొక్కసారి శుభాభివందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఇరవై ఐదో తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు క్రైస్తవ సమాజానికి ఒక వేదనను మిగిల్చిన రోజు, క్రైస్తవ సమాజం అంతటికి దుఃఖాన్ని మిగిల్చిన రోజు, అదే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం. ఆ మరణం యాక్సిడెంటా లేదా మర్డర్, ప్రీ ప్లానెడ్ హత్య అనేది తేలాల్సి ఉంది. దాని కొరకే ఈరోజు ఉదయకాలం నుండి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర తూర్పుగోదావరి జిల్లా పాస్టర్ ఫెలోషిప్ వారు, A I C C All India Christian Council వారు ఇచ్చిన పిలుపు మేరకు యావత్ క్రైస్తవ సమాజం అంతా కదిలి ఇక్కడికి వచ్చింది. రాజమండ్రి సరౌండ్ నుంచే కాకుండా విశాఖపట్నం నుంచి, తిరుపతి నుంచి, నెల్లూరు నుండి, హైదరాబాద్ నుండి, అనేక ప్రాంతాల నుండి సహోదరులు మన మధ్యకు వచ్చారు. సో అందులో భాగంగా మరి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వాతావరణము, ఇప్పుడు మీకు అందించే సమాచారం ఏంటంటే, పోలీసు వారు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చేంత వరకు వెయిట్ చేయమన్నారు. బాడీ పోస్ట్ మార్టం ఇంకా జరగలేదు. ప్రవీణ్ పగడాల గారి యొక్క బామ్మర్ది గారు ఇంకా వాళ్ళ సోదరులు వచ్చారు, వారి సతీమణి రాలేదు. అయితే వారిచ్చిన రిపోర్ట్ మేరకు దర్యాప్తు చేస్తారు, పోస్ట్ మార్టం చేస్తారు, తదుపరి వివరణ ఇస్తారు. అప్పుడు క్రైస్తవ సమాజం అంతా మరలా ఏం చేయాలన్నది పెద్దలు నిర్ణయిస్తారు. దాన్ని బట్టి మనం అడుగు ముందుకు వేయవలసి ఉంటుంది. అయితే రాత్రి అయిపోయింది కనుక పోలీసు వారు చెప్పిన దాన్ని బట్టి రేపు ఉదయం అనగా ఇరవై ఆరు మార్చి రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పోస్ట్ మార్టం నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు సమక్షంలో, అలాగే స్థానిక క్రైస్తవ పెద్దల సమక్షంలో, నాయకుల సమక్షంలో ఈ పోస్ట్ మార్టం అనేది నిర్వహించి తదుపరి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత క్రైస్తవ పెద్దలైన వారు మరలా పిలుపునిస్తారు. వాళ్లతో పాటు మేము ఇంకా ఇక్కడ ఇతరత్ర క్రైస్తవ సహోదరులు, పెద్దలు అందరూ కూడా ఉంటారు. అయితే ఈ సమయంలో విశాఖపట్నం నుండి సహోదరులు వచ్చారు, దూర ప్రాంతం నుంచి వచ్చారు. అనిల్ జాన్సన్ గారు మీకు తెలియంది కాదు. అలాగే గుడివాడ ప్రాంతం నుండి ఎఫ్ఎఫ్సిఐ పీటర్ పుట్టా గారు వచ్చి ఉన్నారు, జాన్ కోయ గారు వచ్చారు. ఇంకా ఇతరత్ర క్రైస్తవ పెద్దలు ఆ దూర ప్రాంతం నుంచి వచ్చారు. మరి వారి మాటల్లో కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం గురించి వారి అభిప్రాయాలు పంచుకుంటారు. ఇది ఒక అప్డేట్ గా మీరు తీసుకోండి. తదుపరి చర్యలు, తదుపరి నిర్ణయాలు, తదుపరి మన అడుగు ఎలా ముందుకు వేయాలన్నది ఈ వీడియో ద్వారా మీరు సమాచారం తెలుసుకుని సమయం పాటించండి. ఈరోజు ఇప్పటికి ఇంచుమించుగా సుమారు నాలుగు వందల ఫోన్ కాల్స్, నేనైతే ఆరు గంటల వరకు మూడు వందల యాభై ఫోన్ కాల్స్ మాట్లాడాను ఉదయం నుంచి. కాబట్టి ఎవరు ఫోన్ చేయొద్దు. ఈ వీడియో హనీ జాన్సన్ గారి యొక్క ఓబీసీసీ ఛానల్లో విడుదలవ్వచ్చు, మా VKR GOSPEL MEDIA ఛానల్లో కూడా విడుదలవ్వచ్చు. కాబట్టి ఇది అప్డేట్ గా మీరు తీసుకోండి.
ఓకే,
ఇది వాయిస్ రికార్డు. ప్రవీణ్ అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తమ్ముడు ఉన్నాడు ప్రవీణ్ అన్న వాళ్ళ ఇంట్లో.
మాట్లాడదాం తమ్ముడు, ఒక్క నిమిషం. ఈ సమయంలో అనిల్ జాన్సన్ గారు, అలాగే పీటర్ పుట్టా గారు, అలాగే జాన్ కోయ్ గారు, ఇతరులు అన్న జేమ్స్ అన్న కూడా వచ్చారు, చాలా సంతోషం. వారు కూడా మాట్లాడతారు. ముందుగా అనిల్ జాన్సన్ గారు మాట్లాడతారు, తదుపరి పెద్దలు మాట్లాడతారు.
అందరికీ ప్రభు పేరిట మరి ఏం చెప్పాలో నాకు అర్థం అవట్లేదు. ప్రవీణ్ అన్న దుర్మరణం క్రైస్తవ క్రైస్తవ ప్రపంచాన్ని, క్రైస్తవేతరుల్ని కూడా దిగ్భ్రాంతి దిగ్భ్రాంతికి గురి చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే క్రైస్తవ్యంలోనే కాదు, క్రైస్తవేతరులు కూడా ఆయనకి మంచి మనసున్న వ్యక్తిని, మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తిని, అందరినీ ప్రేమతో చూస్తారని. మరి ఆయన గురించి ఇంకా ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కుటుంబ సభ్యుల పరిస్థితి అస్తవ్యస్తంగా అయోమయ పరిస్థితిలో ఉంది. ఇంకా మరి సిస్టర్ గారు అయితే ఇక్కడికి రాలేదు, ఇంకా పోస్ట్ మార్టం అయితే జరగలేదు. మార్నింగ్ దాన్ని చెయ్యాలని అనుకుంటున్నారు. చాలా మంది తెలుగు రాష్ట్రాల నుంచి యవనస్తులైతే పెద్ద ఎత్తున ప్రవీణ్ అన్న ఈ దుర్మరణ వార్త విని అందరూ కూడా మరి తండోపతండాలుగా ఈ యొక్క రాజమండ్రి హాస్పిటల్ కి తరలి రావడం నిజంగా క్రైస్తవ ప్రపంచం ఆయన మీద పెంచుకున్న ప్రేమకు ఒక ఒక తార్కాణం అని చెప్పొచ్చు ఇది. మరి అలాంటి ఐక్యత అందరినీ కూడా సమన్వయపరిచి మరి సమన్వయకర్తగా మధ్యలో ఉండి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించిన గొప్ప వ్యక్తి మన ప్రవీణ్ పగడాల గారు. మరి ఆయన లేరు అని అనడం జీర్ణించుకోలేని విషయమే. ఇది మరి యాక్సిడెంటా లేకపోతే అందరూ చెప్తున్నట్టుగా ఇది మరి ప్రీ ప్లానెడ్ మర్డరా అనేది మరి తేలవలసి ఉంది. ఏదేమైనా సరే ఒక క్రైస్తవ్యంలో ఒక దిగ్గజం పోయిందని చెప్పాలి. మరి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని నేను తెలియజేస్తూ ఉన్నాను. తదుపరి కార్యాచరణ ఈ రోజు ప్రవీణ్ అన్నతో ప్రారంభమైతే ఈ రోజు చాలా మంది క్రైస్తవ వీరులు, పోరాట యోధులు ఉన్నారు. వారందరి మీద కూడా ఇది కానీ ఒకవేళ కానీ ప్రీ ప్లానెడ్ మర్డర్ అయితే వారి మీద కూడా నిఘా పెడతారు. వారిని కూడా ఖచ్చితంగా ఇలా చేయడానికి మరి వారు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇందు మూలంగా క్రైస్తవ ప్రపంచానికి మేము పిలిపిస్తున్నాం, క్రైస్తవులారా ఐక్యం కండి, క్రైస్తవ నాయకులారా ఐక్యం కండి, క్రైస్తవ సంఘాలారా ఐక్యం కండి, క్రైస్తవ పెద్దలారా ఐక్యం కండి, పెద్ద సేవకులారా ఐక్య కండి, తరలి రండి. ఇది జరిగిన ఈ విషయానికి తప్పకుండా మీ అందరూ స్పందించాలి. మా సేవ మాది, మా యొక్క పరిస్థితులు మావని దయతో అనకుండా ఇక్కడికి మీరు వస్తే ఇక్కడ జరిగిన విషయాలు మీరు పరిగణలోకి తీసుకుంటే క్రీస్తు కొరకు పోరాడేవారు ఉన్నారు. మేము సేవలు జరుగుతున్నాయంటే, సువార్త ప్రశాంతంగా జరుగుతుందంటే కింద లెవెల్లో పనిచేసిన వారి వల్లే. అలా పనిచేస్తున్న వారు ఉండబట్టికే మీ ప్రశాంతంగా మీ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. వారి గురించి పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. అందులో పోరాట యోధుడు ప్రవీణ్ పగడాల గారు, పెద్ద సేవకులందరూ స్పందించాలి, తరలి రావాలి. మరి ఆయన గురించి ప్రగాఢ సానుభూతి తెలియజేసి ఇది ఏంటి, తప్ప రైటా, వాస్తవా కాదా, ఇది మటరా లేకపోతే యాక్సిడెంట్ అని తెలియపరచవలసిన అవసరం ఉందని ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇది ఇందులో మాత్రం తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా తదుపరి చర్యలు మేము తీసుకుంటాం. మరి ఇప్పటిదాకా క్రైస్తవ్యానికి ఒకవేళ చావులంటే కొత్త కాదు. మరి మొదటి శతాబ్ద కాలం నుంచి క్రీస్తు కొరకు, క్రీస్తు యొక్క పరిచర్య కొరకు, క్రైస్తవ సంఘం కొరకు ఎందరో త్యాగం చేస్తూ హతసాక్షులు అయిపోయారు. ఇది క్రైస్తవ్యానికి ఏం కొత్త కాదు. అయినప్పటికీ ఇది దుర్మార్గక చర్యగా మేము ఖండిస్తా ఉన్నాం. ఒకవేళ కానీ దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించాలి, పోలీసు వారు సహకరించాలి, ఖచ్చితంగా దర్యాప్తు చేయాలి, నిజ నిజాలు ఏంటో బయట పెట్టాలి. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల్లో ఈ యొక్క మరి ఈ యొక్క సస్పెన్స్ మర్డర్ అని చెప్పొచ్చు ఇది, లేదా సస్పెన్స్డ్ గా జరిగినటువంటి ఈ యొక్క ఇన్సిడెంట్ ని ప్రతి ఇది సస్పెండ్ సస్పెన్స్డ్ డెత్. ఇది నాకు మాటలు కూడా రావట్లేదు. సస్పెన్స్డ్ గా జరిగినటువంటి డెత్ ఇది అని ఖచ్చితంగా మరి అనుకోవచ్చు. మేము అక్కడ ఆ పరిసర పరిసర ప్రాంతాల దగ్గరికి వెళ్ళి వారి యొక్క పరిస్థితులు చూస్తే ఒక పక్క బైక్ పడుంది, ఒక పక్క షూస్ పడి ఉన్నాయి, ఒక పక్క హెల్మెట్ పడుంది. ఇలా పరిస్థితులన్నీ చూస్తే ఖచ్చితంగా అక్కడ పోలీసు వారు ఉన్నారు, ఇక్కడ జారిపోయి పడిపోయారని చెప్తున్నారు, అక్కడ కొన్ని సీసీ ఫుటేజ్లు వచ్చాయని అంటున్నారు. నిజ నిజాలు తేలవలసిన అవసరం ఉంది. దేశ విదేశాల నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఏడు ఎనిమిది వందల ఫోన్ కాల్స్ నాకు వచ్చాయి. మరి ఇవన్నీ సమాధానం చెప్పుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ప్రేమించుంటారు. అన్నా మీరు వెళ్తున్నారా వెళ్తున్నారా అని అన్నప్పుడు చాలా బాధ ఇచ్చింది. కుటుంబ సభ్యులు అంతా దిగ్భ్రాంతికి గురవుతారు. ఇంకా ఆ ప్రవీణాన్ని గురించి చెప్పాలంటే వారికి ముగ్గురు పిల్లలతో పాటు చాలా ఒక ఆర్ఫన్ సెంటర్ కూడా, ఆర్ఫన్ సెంటర్ అంటే ఏదో కాదు, తన ఇంటిని ఆర్ఫన్ సెంటర్ గా మార్చేసి పది మంది పిల్లలకి మరి పోషణిస్తూ వారి బాధ్యతలు చూసుకుంటున్న మంచి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు. అలాంటి ఆయన ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవులు ఖచ్చితంగా మేము మరి సంఘాలు స్పందించాలి, మేము మరి వాయిస్ మీరు ఇవ్వాలి. అక్కడ ఏం జరిగిందో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్పందించి మేము మాటలు ప్రభుత్వం విన వినేదాకా, మరి పోలీస్ యంత్రాంగం కదిలేదాకా మీ యొక్క వాయిస్ ని మీరు వినిపించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి భయంకర పరిస్థితులు జరిగినప్పుడు మరి టీవీ మీడియా వారు, ప్రింట్ మీడియా వారు కూడా స్పందించి ఇది ప్రజలకు తెలియజేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే పోలీసు వారు వారు కూడా మీరు చక్కటి దర్యాప్తు జరిగించాలి. న్యాయ అన్యాయాలు ఒక పక్క ఏదో ఉంది కదా మీకు వచ్చిన మాటలు చెప్పేసి ఏదో మమ్మల్ని చల్లబరిచేసి వెళ్ళిపోమని అనకుండా ప్రతి ఒక్కరు బాధతో ఉన్నాము. దయతో ప్రవీణ్ అన్నకి ఏం జరిగిందో ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ కదిలి రండి, కలిసి రండి. ఈ నిజ నిజాల నిర్ధారణకి మనం అందరం తరలి వద్దాం. రేపు తొమ్మిది గంటలకల్లా పోస్ట్ మార్టం జరుగుతుంది. దయతో రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఎవరెవరైతే ఉన్నారో ప్రతి సంఘం కూడా రావాలని ప్రతి క్రైస్తవ నాయకుడికి, పెద్దలకి, క్రైస్తవ సేవకులకి, విశ్వాసులకి ఇందు మూలంగా పిలిపిస్తున్నాం. పెద్ద ఎత్తున మనం సంఘీభావం తెలియజేద్దాం, మన ఐక్యతను తెలియజేద్దాం. ప్రభుత్వాలు వినాలి, పెద్దలు కదలాలి, యంత్రాంగం కదలాలి, నాయకులు కదలాలి, అధికారులు కదిలేదాకా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్దామని ఇందు మూలంగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందిన ఎందరో పెద్దలకి మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు చాలా మంది స్పందించారు. విజయ్ కుమార్ గారు, అలాగే జేమ్స్, అలాగే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న పెద్దలు, ఏ ఏ ఏసీ ఏఐసిసి వారు, మళ్ళా పెద్దలందరూ కూడా తరలి వచ్చారు. కాబట్టి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే కలిసికట్టుగా సాగుదాం. ఇక డెనామినేషన్లు పక్కన పెట్టండి దయతో ప్లీజ్. మనం అందరూ కలిసి పనిచేద్దాం. లేకపోతే ఒక్కొక్కరిని ఇక ఏరివేత కార్యక్రమం అయితే ఇక క్రైస్తవ్యం అంతరించిపోయే పరిస్థితి ఉంటుంది. మనందరూ కూడా ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా పిలుపునిస్తూ ఈ కార్యక్రమం మరి ముందుకు సాగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి తదుపరి కార్యక్రమాన్ని మరి వికేఆర్ గారికి అప్పగిస్తున్నాను.
చాలా సంతోషం. మన సహోదరులు
వికేకర్ వికేకర్ గారు చాలా మంది నార్మల్ యాక్సిడెంట్ అని చెప్పి అందరికి ప్రాపగండా చేస్తున్నారు.
ఒక నిమిషం, ఇప్పటి వరకు అనిల్ దాల్సన్ గారు చక్కటి విషయాలు తెలియజేశారు. మరి రేపు ఉదయం ఎనిమిదిన్నరకే పోస్ట్ మార్టం అని, మరి అయిన తర్వాత పిలుపునిస్తామని ఒక మాట నేను ముందుగా అన్నాను. దాన్ని మీరు పరిగణలోకి తీసుకోకుండా అవకాశం ఉన్నవారు ఉదయం రేపు ఉదయం ఇరవై ఆరో తేదీ ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి, రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి రండి. రాగలిగిన వారు రండి. వచ్చిన తర్వాత మన బలం ఉంటుంది, అప్పుడు ఇంకా ముందుకు సాగొచ్చు. మరి ఈ సమయంలో విశాఖపట్నం నుంచి చేసిన సహోదరులు జేమ్స్ గారు ఉన్నారు. వారు కూడా తమ సంఘీభావాన్ని తెలియజేస్తారు. తదుపరి మన ఎఫ్ఎఫ్సిఐ నాయకులు పీటర్ పుట్టా గారు కూడా ఉన్నారు, వారు మాట్లాడతారు. అలాగే జాన్ కోయ గారు కూడా మాట్లాడతారు.
క్రైస్తవ లోకానికి జరిగినంత అన్యాయం పట్ల అందరూ స్పందించి ఉదయం నుండి ఇప్పటి వరకు ప్రయాసపడుతూ రేపు కూడా ఉంటామని చెప్తున్నా ఈ క్రైస్తవ ఐక్యతకి ప్రభు అందరికీ వందనాలు. ఇంత సమయమైనా ఎంతగా టైం పెడుతున్నందుకు. చాలా మంది అడుగుతున్నారు, పోలీసులు అడుగుతున్నారు, మీకేంటండి ఇది నార్మల్ దానికి మీరు ఎందుకని మేము సైట్లోకి వెళ్ళాం, మామూలు బండి ఇలా తప్పిపోయి ఇలా పడిపోయారండి అన్నారు. అంత సింపుల్ ఎందుకు అన్నారంటే, ఇదే అనీ జాన్సన్కి ఒక్క పది రోజుల క్రితం నేను విశాఖపట్నం జగదాంబ సెంటర్ లో యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని పెట్టిన మాటని ఎప్పుడుండో మా క్రైస్తవ పెద్దలు దాన్ని వదిలేశారు. పట్టించుకోకపోతే మేము అక్కడ పెట్టాం. పెడితే వాళ్ళు ఏమన్నారంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు కాదు, మీరు అలా రాయండి, లేకపోతే మీ అంతు చూస్తామని చెప్పారు. కరుణాకర్ సుగ్గున అలాగే ఈ యొక్క మిగతా వాళ్ళందరూ వచ్చి వైజాగ్ లో ర్యాలీ చేసి ఆ బ్యానర్ ని కలెక్టర్ గారు లలిత్ కుమార్ వీళ్ళందరూ వచ్చి వచ్చిన మరుసటి రోజే కలెక్టర్ గారు బ్యానర్ చింపేశారు. వా నేను వార్నింగ్ ఇచ్చినట్టు ఇదిగో ఇలాగే చేరి మీకు మీకు అంతకన్నా చేస్తా ఉన్నారు. ఆ చెప్పిన పది రోజుల్లోనే, చెప్పి పది రోజులు అవ్వలేదు, ఈ విధంగా మరణం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అందరికీ వార్నింగ్లు ఇస్తున్నారు, ఎవరైతే ఇటువంటిగా డిఫెండర్స్ ఉన్నారో, క్రైస్తవ సమాజం మీద దాడులు జరిగి ఎదురుగా ముందుకెళ్తున్నామో, ఇట్లాంటి మా మీద చాలా రకమైన దాడులు, హెచ్చరికలు, అంతేకాకుండా
Next rally Rajahmundry next next rally.
నెక్స్ట్ మా మే మా మీద మీ మీ అంతు చూస్తామని చెప్పడం జరుగుతుంది. కనుక క్రైస్తవ సమాజం ఉలిక్కి పడుతుంది. కనుక క్రైస్తవ సమాజమా, ప్రభుత్వమా ఆలోచించండి. ఈ విషయంలో ప్రభుత్వం ముఖ్యంగా ఈ జనసేన పార్టీ వారు గమనించాలి. ఎందుకంటే మిగతా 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 ఆలయాలకి మిగతా మతాలకి జరిగినప్పుడు చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. కానీ క్రైస్తవుల పట్ల జరుగుతున్న అన్యాయాలు, చర్చిల్లోకి వెళ్ళి మన గుంటూరు ప్రాంతంలో చర్చిలు జరుగుతుంటే లోనకెళ్ళి దాడి చేసి ఆపి కొట్టిన పరిస్థితుల్లో కూడా పట్టించుకోవట్లేదు. ప్రవీణ్ పగడాల గారు వీళ్ళందరూ ఇటువంటి విషయాల్లో ముందుకెళ్తుంటే వీరి మీద అంతం చేయాలని చేస్తున్న కార్యక్రమం మీద మేము ముందుకొచ్చాం. ఈ విషయంలో తప్పకుండా మేము అన్ని విషయాల కుటుంబాన్ని సహకరించాలని సహకరించాలని ముందుకొచ్చాం. ఇప్పటి వరకున్న విషయం మీద ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి ఇదేదో జనరల్ గా జరిగింది యాక్సిడెంట్ అనుకోకుండా సరైన విధానంలో విచారణ జరిపి న్యాయం చేయాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాం.
ఈ సమయంలో ఎఫ్ఎస్ఏ నాయకులు గుడివాడ నుంచి రాజమండ్రి ప్రాంతానికి వచ్చారు. ఆ సాయంకాలం నుండే వారు ఇప్పటి వరకు అందరితో పాటు తమ సంఘీభావాన్ని, తమ నిరసనను తెలియజేస్తూ పోలీసు వారితో కూడా ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నారు. వారిని డిమాండ్ చేయడం, ఇంకా మాకు న్యాయం కావాలని ఎన్నో విధాలుగా వారు క్రైస్తవ సమాజాన్ని పురుకొల్పిన సహోదరులు పీటర్ పుట్ట గారు ఉన్నారు. వారు కూడా మాట్లాడతారు.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు, రేపు మరొకరు, ఎల్లుండి మరొకరు, ఇదే పరిస్థితి తలెత్తేటటువంటి పరిస్థితులు కనబడుతూనే ఉన్నాయి. క్రైస్తవ వ్యవస్థ ఐక్యతలోనికి రావాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఈరోజు ఈరోజు ఇంత విచారకరమైనటువంటి సంఘటన జరిగినప్పటికీ కూడా ఇంకా ఇళ్లలో కూర్చున్నటువంటి క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు, విశ్వాసులు, అది మీ విజ్ఞతకి విడిచిపెడుతూ ఉన్నాము. కానీ నేను ఒక విషయాన్ని అయితే ఈ కేసుకు సంబంధించి నేను మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. అది యాక్సిడెంట్ గా క్రియేట్ చేయాలని చెప్పి చాలా మంది తపన పడుతూ ఉన్నారు, తాపత్రయపడుతూ ఉన్నారు. దానివల్ల వారికి వచ్చే లాభం ఏంటో అర్థం కావట్లేదు. పోలీసు వారి కంటే లాభం వస్తుంది, ఎందుకు అనంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరగకోకుండా ఉంటే వాళ్ళ ఉద్యోగాలు కాపాడబడతాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరిగితే వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది. కాబట్టి పోలీసు వారికి లాభం ఉంది. మరి వచ్చినటువంటి క్రైస్తవ నాయకులు కొంతమంది, అలాగే సామాజిక నాయకులు కొంతమంది ఎందుకు ఈ విషయంలో ఇటువంటి తప్పుడు ఆలోచనలు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆ రాజకీయం చేయాలని, ఈ విషయాన్ని రాజకీయం చేయాలి అని అనుకుంటే నేను ఒక మాట అయితే చెప్తున్నా, రేపు నేను అవ్వచ్చు, ఎల్లుండి రాజకీయం చేసినా నువ్వే అవ్వచ్చు. ఖచ్చితంగా జరుగుతుంది, ఇది ఖచ్చితంగా జరుగుద్ది చెప్తూ ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు ఏమి అనుకూలంగా లేవు, పరిస్థితులు ఏమి అనుకూలంగా లేవు. అక్కడ వెహికల్ పడిపోతే ఒకవేళ అతన్ని ఎదురుగుండా ఎదురుగా గుద్దేస్తే ఆ సేవకుణ్ణి బండికి ఎంత డ్యామేజ్ జరగాలి? ముఖమంతా పగిలిపోయే పరిస్థితి వస్తే ఎదురుగా గుద్దితే బండికి ఎంత డ్యామేజ్ అవ్వాలి? బండికి ఏం డ్యామేజ్ లేదు అక్కడ. రెండవది, వెనక నుంచి గుద్దితే తల పగిలిపోవాలి, తలకి చిన్న ఫ్రాక్చర్ లేదు, వెనక మొత్తం పాటంతా పాడైపోవాలా. మాస్క్ ఎవరు తీశారు? కళ్ళజోడు ఎవరు తీశారు? గుద్దినప్పుడు ఆయన పడిపోతానని చెప్పి తెలిసి మాస్క్ తీసుకొని పడిపోయాడా? ఈ మాస్క్ ఏమో పర్ఫెక్ట్ గా పడుంది, ఏమి ఇంత బ్లడ్ లేకుండా. అలాగే ఆ అదుపు తప్పినప్పుడు అంత పద్ధతిగా పడరు.
పోయిన అదుపు తప్పినా అంత పద్ధతిగా పడరు.
ఒకవేళ అదుపు తప్పితే బండి ఒక పక్కన పడి ఉన్నప్పుడు బండి ఆ ఆ రాడ్స్ మీద, సేఫ్ గార్డ్ మీద, అలాగే ట్యాంక్ మీద బ్లడ్ ఏంటి? బ్లడ్ అక్కడికి ఎందుకు వచ్చింది? ఆ పక్కనే ఉన్నటువంటి చెక్క ముక్కల మీద బ్లడ్ ఎందుకు వచ్చింది? కళ్ళజోడు ఎందుకు పగలలేదు? ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగా కళ్ళకు కట్టినట్టుగా అది మర్డరే అని అర్థమవుతోంది. ఈ విషయంలో పోలీసు వారు ఎందుకు జాప్యం చేస్తూ ఉన్నారు? అలాగే సామాజిక కార్యకర్తలుగా వచ్చినటువంటి వ్యక్తులు ఎందుకు దీన్ని డ్రామాగా క్రియేట్ చేస్తూ ఉన్నారు? ఎందుకు ఉదయం వచ్చినటువంటి నాయకవర్గం అంతా కూడా పోలీసులతో మాట్లాడాం, పోలీసులు మన డిమాండ్లని ఒప్పుకున్నారు, పోలీసులు మనం చేస్తానన్నారు. పోలీసులు ఎంతవరకు చేస్తారు? ఇప్పుడు పిటిషన్ రాసినటువంటి ఈ పిటిషన్ ని అయ్యా మేము ఫోటోలు తీసుకుంటాము అని అంటే ఐదు నిమిషాలు ఇస్తామన్నాడు. ఐదు నిమిషాలు కాదు మేము ఉన్నాం కదా ఇప్పుడు ఇచ్చేసేయని అంటే ఐదు నిమిషాలకి ఇప్పటికి పిటిషన్లో ఏమన్నా ఆ మామూలు పేపర్ పిటిషన్ బంగారు పిటిషన్ అవుద్దా? లేకపోతే పిటిషన్లో ఏమన్నా అదే అదే రాసుకొని మార్పులు చేర్పులు అవుద్దా? ఎందుకు ఐదు నిమిషాలు అన్నారు? ఐదు నిమిషాలు అయినప్పటికీ గంట అయినా ఇప్పటి వరకు మాకు పిటిషన్ చూపించలా. ఈ పిటిషన్ బేస్డ్ గా ఎఫ్ఐఆర్ చేస్తానంటున్నారు. అసలు ఆ పిటిషన్ లో ఏం రాశారు అనేది ఇప్పటి వరకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మేము ఇంతకు ముందు మాట్లాడాం. మేము మాట్లాడిన దాన్ని బట్టి, అలాగే ప్రజలందరూ సహకరించిన దాన్ని బట్టి ఆ డిమాండ్ ఏదైతే ఉందో మాకు ఎఫ్ఐఆర్ కావాలి, ఇప్పుడు ఆ పిటిషన్ ఇవ్వాలి, వాళ్ళు కుటుంబ సభ్యులు పిటిషన్ ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, అరెస్టులు చూపించాలి, ఏదైతే జరిగిందో నిజానిజాలను మీరు తెలియజేయాలి అని చెప్పినప్పుడు సరే అన్నారు. సరే అని ఐదు నిమిషాల్లో మళ్ళా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఉదయం ఎనిమిది గంటలకల్లా పోస్ట్ మార్టం అన్నారు. దీనిపై కూడా ఒక క్లారిటీ లేదు. ఎందుకనంటే అసలు వన్ సెవెంటీ ఫోర్ కట్టేమో అని చెప్పి అంటున్నారు. అది ఎంతవరకు ఇప్పటికి కూడా ఎవరికి అవగాహన లేకుండా మొత్తం దాచిపెడుతూ ఉన్నారు. ఇక్కడ కొంతమంది నాయకుల్ని, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లని, కొంతమంది పొలిటీషియన్స్ ని పిలిపించి వాళ్ళ చేత మొత్తం మభ్య పెట్టిచ్చేస్తున్నారు. ఇదిగో ఇట్లా జరుగుతుంది, మీరు చెప్పండి, ముందుకెళ్ళండి, మీరు చెప్పండి, మీరు ఆ ఇదంతా కూడా శాంతియుతంగా మీరు చేయండి, మీరు చేయండి, మీరు చేయండి. పోలీసులు ఇప్పటి వరకు ఒక్క మాట కూడా వారు నోరు తెరిచి ఇది ఇలాంటి పరిస్థితి అని ఇప్పటి వరకు చెప్పాల. ఒకవేళ అది మర్డరే కాకపోతే యాక్సిడెంటే అయితే మీరు సీసీ ఫుటేజ్లు చూపిస్తే అది ఆయన ఏ రూట్ గా వెళ్ళాడు, ఎక్కడ ఏం జరిగిందో మీరు సీసీ ఫుటేజ్ చూపిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోతారు కదా, యాక్సిడెంటే, ఇదిగో పాస్టర్ గారు ఇటు వెళ్తున్నాడు, అక్కడ పడిపోయాడు, లేకపోతే పలాంత గుద్దింది అని మొత్తం అందరం వెళ్ళిపోతాం కదా. మీరు ఎందుకు చూపించట్లా?
మీరు ఎందుకు చూపించట్లా? మీ దగ్గర ఏదో లొసుగు దాగి ఉంది. ఆ లొసుగుని మీరు రాత్రికి రాత్రి పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ లొసుగుని పూర్తిగా మీరు మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో రేపు ఉదయం ఎనిమిది గంటలకు జరగబోయేటటువంటి ఏదైతే పోస్ట్ మార్టం ఉందో, రేపు ఉదయం ఎనిమిది గంటలకు జరగబోయేటటువంటి పోస్ట్ మార్టం, అలాగే అక్కడ జరగాల్సినటువంటి ఇంక్వెస్ట్ జరిగిందో లేదో ఇప్పుడు దాకా కూడా ఒక క్లారిటీ లేదు. వందల మంది, వేల మంది ఆ ఆ పడిపోయినటువంటి ప్లేస్ కి వెళ్లారు, అక్కడ అందరూ తిరిగారు, వచ్చారు. ఇంకేం దొరుకుతుంది మీకు ఎవిడెన్స్? అక్కడ ఇంకే ఎవిడెన్స్ దొరుకుతుంది? కనీసం పోస్ట్ మార్టంలో అయినా మాకు న్యాయం జరుగుద్దని మాకేం అనిపించట్లా. ఎందుకంటే మీరు చేయాల్సినటువంటి తారుమారు ఏదో చేశారని మాకు అర్థమవుతుంది. కానీ దీని మీద ఖచ్చితంగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్ గా, అలాగే క్రైస్తవ నాయకులుగా, పెద్దలుగా మేమందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంగా మారబోతుంది. మీరు ఎప్పటికైనా మారి ఈ విషయంలో మీరు సరైనటువంటి న్యాయం చేయాలని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చక్కటి విషయాలు తెలియజేసిన పీటర్ గుప్తా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది. అయితే ఇంకా కొన్ని విషయాలు బయటకు చెప్పకూడదు. రేపు పోస్ట్ మార్టం తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తాయి. అయితే అనుమానాస్పద మృతి అనడానికి నూటికి ఎనభై శాతం మాత్రం అవకాశాలు ఉన్నాయి. చూద్దాం రేపు ఉదయం ఏం జరుగుతుందో. పోస్ట్ మార్టం తర్వాత పోలీసు వారు ఎటువంటి సమాచారం ఇస్తారు, ఎటువంటి రిపోర్ట్ ఇస్తారు చూసిన తర్వాత ఏ మాత్రం అనుమానం ఉన్నా క్రైస్తవ సమాజం అంతా ఇంతే ఐక్యతగా కదం తొక్కుదాం, మనమందరం ఐక్యతను చాటుదాం. ఈ సమయంలో జాన్ కోయ గారు ఉన్నారు, వారు కూడా మాట్లాడతారు.
అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మంచి వ్యక్తి అండి ప్రవీణ్ పగడాల గారు. ఆయనకి నా ఆయనకి నాకున్న బంధం చిన్న చిన్నది కాదు. మొదటి నుంచి కూడా మరి మతోన్మాదులు ఎప్పుడైతే మన మీద మన మీద వస్తున్నారో అప్పటి నుంచి కూడా ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇస్లాం సాహిత్యం కానివ్వండి, మరి హైందవ సాహిత్యం కానివ్వండి, ప్రతి విషయాల్లో ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఎప్పుడు అనుక్షణం ఫోన్ చేస్తూ మాట్లాడుతూ అనేక సంగతులు చెబుతూ మరి చాలా ఎంకరేజబుల్ పర్సన్ అండి. మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తిని క్రైస్తవ సమాజం కోల్పోయిందని చెప్పాలి. చాలా బాధాకరం. విన వినగానే నేను షాక్లోకి వెళ్ళిపోయాను, అస్సలు జీర్ణించుకోలేకపోయాను. క్రైస్తవ సమాజం కూడా చాలా బాధపడింది. ఇక్కడ నేను ఏం చెప్పాలనుకున్నానంటే క్రైస్తవ సమాజం ఇప్పటికైనా స్పందించండి. మీరు గమనించినట్లయితే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మనం చూసినట్లయితే స్టేజ్లు దాటుకొని వారు అటాక్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ సువార్తను ఆపారు, తర్వాత ప్యానెల్ చల్లారు, తర్వాత బైబిల్ తగలబెట్టారు, తర్వాత చర్చిలు కూల్చారు. అలా స్టేజ్లు దాటుకొని వచ్చి ఇప్పుడు మనుషులు చంపడానికి రెడీ అయ్యారు అనేది మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ముందు ముందుకి ఇప్పటికైనా స్పందించకపోతే గనక, క్రైస్తవ సమాజం స్పందించకపోతే గనక ఖచ్చితంగా మన ఇంట్లో దూరి కూడా వారు మరి చంపుతారు, మానవంకాలు చేస్తారు మన స్త్రీలను. మరి మరి చాలా విషయాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. ఆల్రెడీ నార్త్ ఇండియా అంతా కూడా జరుగుతుంది అదే. ఇప్పుడు మన సౌత్ ఇండియాలో కూడా మరి ఆంధ్ర, తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఇది మొదలు పెట్టాలని చూస్తున్నారు. కొన్ని కొన్ని ర్యాలీస్ చేసి కూడా విశాఖపట్నంలో మొన్న ఒక ర్యాలీ చేశారు. ఇప్పుడు రాజమండ్రిలో ర్యాలీ జరగక ముందే, మధ్యకాలంలో ర్యాలీ ఉంటది, జరగక ముందే ఈ సంఘటన జరిగిందంటే ఒకసారి ఆలోచించండి. దీని వెనక మరి చీకటి శక్తులు ఉన్నాయని మనం చాలా క్లియర్ గా మనకు అర్థమవుతుంది. కనుక ఇప్పటికైనా ఇప్పటికైనా స్పందించండి, మన ఐక్యతను చాటి చెప్పండి. ఇంట్లో కూర్చోకుండా రేపటి దినాన్న ఇక్కడ మరి ఇక్కడ ఈ కార్యక్రమం, రేపు జరగబోయే కార్యక్రమంలో అందరూ దయచేసి పాల్గొంటారని మరి మీరు రిక్వెస్ట్ అనుకుంటారో లేదా ప్రార్థన అనుకుంటారో లేదంటే మీరు అందరూ స్పందించి దయచేసి రండి, మన ఐక్యతను చాటి చెప్దాం. మరి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న వారు అందరూ కూడా దయచేసి రేపు ఈ హాస్పిటల్ దగ్గరికి వచ్చి మన మన నిరసనను ప్రకటిద్దాం. న్యాయం జరిగే వరకు వదిలేది లేదు, న్యాయం జరగాల్సిందే. మరి జరిగే వరకు మనం కష్టపడదాం. ప్రార్థ ప్రార్థించండి, సహకరించండి. Thank you.
చాలా సంతోషం. మరి సహోదరులందరూ చక్కటి సంఘీభావాన్ని తెలియజేశారు. గుర్తుపెట్టుకోండి, ఇరవై ఆరో తేదీ అనగా మార్చి నెల రేపటి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు పోస్ట్ మార్టం జరగబోతుంది. ఆ ఐక్యత చాటుతూ మరి బలాన్ని చూపించి మన మద్దతును తెలియజేసి మన న్యాయం కోసం పోరాటం చేయాలి అనే ఆలోచన కలిగిన వారందరూ ఖచ్చితంగా రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి స్వచ్ఛందంగా రండి. అంటే మరి స్థానికంగా ఉన్న పెద్దలు ఒకవేళ వచ్చే జనాంగాన్ని అంచనా చే అంచనా వేయలేక మరి ఏ ఏ ఏ వసతులు ఒకవేళ చేయలేకపోవచ్చు. కాబట్టి ఎవరికి వారు స్వచ్ఛందంగా రావడానికి ప్రయత్నించండి. ఈ రోజు ఎలా అయితే వచ్చారో రేపటి రోజు కూడా అలాగే మీరు రాగలరని ఆశిస్తూ క్రైస్తవులందరి ఐక్యత మనము చాటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి మన సంఘీభావాన్ని తెలియజేసి వారి కుటుంబ ఆదరణ కొరకు మనం అందరం సిద్ధంగా ఉండడానికి మీరంతా నడుం బిగించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.